పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
సంక్షేమం శ్వాసగా, అభివృద్ధి సాక్ష్యంగా,
సంక్షేమం శ్వాసగా, అభివృద్ధి సాక్ష్యంగా,
తిరుగులేని చరిత్రను సృష్టించిన దార్శనికుడు chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం.
chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం.
పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే. ప్రజ్వరిల్లు ప్రగతికి ప్రచండపు సూర్యుడు,
ప్రజ్వరిల్లు ప్రగతికి ప్రచండపు సూర్యుడు,
ప్రకృతి విపత్తులలో పరమ ఆప్త బాంధవుడు.
ప్రకృతి విపత్తులలో పరమాప్త బాంధవుడు.
ప్రపంచ సాంకేతికతను తెలుగు నేల కొలువు నిల్పి,
ప్రపంచ సాంకేతికతను తెలుగు నేల కొలువు నిలిపి,
యువత భవిష్యత్తుకు ఉజ్వలమౌ బాట వేసే. పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
సైకో పాలన చీకటి పారద్రోలి వెలుగు నింప,
సైకో పాలన చీకటి పారద్రోలి వెలుగు నింప.
విజను ట్వంటీ ఫార్టీ సెవెన్ విజయానికి దీక్ష పూనె.
విజను ట్వంటీ ఫార్టీ సెవెన్ విజయానికి దీక్ష బూనె.
పరిశ్రమలు పెట్టుబడులు పోలవరం పీ ఫోరుతో,
పరిశ్రమలు పెట్టుబడులు పోలవరం పీ ఫోరుతో.
నవ్యాంధ్ర నిర్మాణపు అవిశ్రాంత శ్రామికుడు. పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
ఓ
నందమూరి ఆశయాల సాధనలో ఘన విజయుడు,
నందమూరి ఆశయాల సాధనలో ఘన విజయుడు.
పేదవాని కడుపు మెతుకు రైతన్నకు భగీరథుడు.
పేదవాని కడుపు మెతుకు రైతన్నకు భగీరథుడు.
విజనరీ లీడరుగా విశ్వఖ్యాతిగాంచినాడు.
విజనరీ లీడరుగా విశ్వఖ్యాతిగాంచినాడు.
chandrababu తెలుగువారి కోహినూరు వజ్రము. పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే. సంక్షేమం శ్వాసగా, అభివృద్ధి సాక్ష్యంగా, తిరుగులేని చరిత్రను సృష్టించిన దార్శనికుడు chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం.
chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం.
chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం.
మన చంద్రన్న అభివృద్ధి సంక్షేమ విజనరీ అనేటటువంటి బుక్ని ఆయన బాల్యం నుంచి కాలేజీ దశ, అట్లానే మంత్రి, మూడుసార్లు మంత్రి అయ్యాడు. ఆ తర్వాత అన్నగారి నాయకత్వంలో మంత్రి చేయటం, రెవెన్యూ ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం, దార్శనికంగా IT విప్లవాన్ని ఏమేం చేశాడో అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా చదివే ఓపిక లేదు కనుక అవసరమైనటువంటి మైలురాళ్ళు, బుల్లెట్ పాయింట్స్ ఇందులో ఉన్నాయి. ఇది చూస్తే ఆయన చరిత్ర మొత్తం మనకు అర్థమవుతుంది ఎంత మహోన్నతమైనది. ఇది మీరందరూ గ్రామ గ్రామానికి మీరు నిత్యం వాడుతూ ఉంటే, ఈరోజు సోషల్ మీడియాలో అసలు యుద్ధం కంటే ప్రచార యుద్ధం గెలవటం ముఖ్యం. ప్రచార యుద్ధం గెలిస్తే అసలు యుద్ధం తేలికవుద్ది. నిరంతరం మనం చేసిన గొప్ప పనులు జనంలోకి తీసుకుపోతుంటేనే మన నాయకుడికి బ్రాండ్ ఉంటుంది, మన పార్టీకి బ్రాండ్ ఉంటుంది. తద్వారా మనం మరీ మళ్ళీ గెలుస్తాం. అప్పుడు మనందరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అందుకు ఈ ప్రయత్నం చేయటం జరిగింది. ఇది రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు. అలానే గుమ్మడి గారు జన్మదినం సందర్భంగా ఏం చేద్దామని అడిగాడు. ఈయన ఎక్కువగా పద్యాలు రాసేవాడు ఇంతకుముందు. పద్యాల కాలం పోయింది నాయన, ఇప్పుడు పాటల కాలం వచ్చింది. అందుకని కాస్త ప్రయత్నం చేయమంటే మొదట జానపదం రాసిండు జగన్కి వ్యతిరేకంగా బ్రహ్మాండంగా. ఆ తర్వాత దీనికి ప్రయత్నం చేస్తే దాన్ని ఆ రూపం ఇప్పుడు వచ్చింది. అందువలన ఆయన ఈ ప్రయత్నం చేస్తే ఈరోజు మనందరం రిలీజ్ చేసుకున్నాం. వారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మన ఆరాధ్య దైవం మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేసుకుంటూ, భోజరాజును చూస్తే కవిత్వం వస్తుందని నానుడుంది. నేను కవిని కాదు, ఓన్లీ నటుణ్ణి. కానీ chandrababu గారి పేరు తలుచుకుంటే కవిత్వం వస్తుంది. ఇది అబద్ధం కాదు, ప్రమాణపూర్తిగా నిజం. ఎన్నో పద్యాలు రాస్తున్న సందర్భంలో అన్నగారు చెప్పినట్టు నీ పద్యాలు ఎవడంటాడు అంటే నాకు కోపం వచ్చేది. అదేంటి నేను ఇంత ఆర్టిస్ట్ని, నా పద్యాలు వినరా అని. ఒక సందర్భంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu గారిని కూడా పద్యం ఉండాల్సిందే అని అన్నారు. అయినా కానీ నువ్వు పాటలు అంటే జానపదం రాయంటే మాట్లాడకపోయింది, మడమెందుకు తిరిగింది, కుర్చీ మీదకెక్కంగానే సైకోలాగా మారిందని రాశారు. ఆ తర్వాత పదహారు నెలల జైలని తెలుసు, వేల కోట్ల అవినీతని తెలుసు, ఎవరి మాట నువ్వు వినని తెలుసు, ఏవను ముద్ద ఎనియని తెలుసు, అన్నీ తెలిసే గెలిపించారు, అందుకే నా ఇష్టం అంతా నా ఇష్టం అనే పాట రాశారు. ఆ తర్వాత మరి దండబెట్టి చెప్పినాడు దగాకోర్ల నమ్మొద్దని, నమ్మి శనిపోయినాము నట్టేట మునిగినాము, అన్నా చంద్రన్న నీవే మా దేవుడన్నా, నీ పాలనలోనే మేము చల్లగా బతికామన్నా అని పాట రాశాను. ఆ తర్వాత రీసెంట్గా ఆయన మన వరదల్లో చేస్తున్నటువంటి శ్రమ చూసి, అది ఇంతకుముందు మళ్ళీ జైల్లో ఉన్నప్పుడు కూడా ఒక పాట అచ్చెన్నాయుడు గారు గౌరవనీయులు ఆయన రిలీజ్ చేసి చాలా బాగుందని నన్ను అప్రిషియేట్ చేయడం నాకు సంతోషం. అది కన్నీళ్ళ కాదు కాదు కన్నులు ఎరుపెక్కాలి అని, మా అయ్యో అనడం కాదు వంతు తేల్చుకోవాలనే పాటని చాలా పాపులర్ అయింది అది. అలాగే ఆయన వరదల్లో పెడుతున్న కష్టం చూసి, మనుషుల్లో దేవుడు ఆపదలో ఆప్తుడు, మనుషుల్లో దేవుడు ఆపదలో ఆప్తుడు, ప్రజల సేవకై పుట్టిన పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ మానవుడు అతడి chandrababu, అతడి chandrababu, అతడి chandrababu. ఈ పాట కూడా బాగా హిట్ అయింది. ఇప్పుడు పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరి.
హలో
సంక్షేమం శ్వాసగా, అభివృద్ధి సాక్ష్యంగా తిరుగులేని చరిత్రను సృష్టించిన దార్శనికుడు chandrababu జన్మదినం తెలుగు జాతి పర్వదినం అని ఈ పాటని మీరందరూ ఆశీర్వదించాలని, అన్నగారు సపోర్టు నన్ను నిద్ర మేల్కొల్పి, వర్లరామయ్య గారికి నాకు సాంస్కృతిక పరంగా ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది, ఎన్నెన్నో చోట్ల మేము కార్యక్రమాలు చేశాం. ఈ పాటల ద్వారా మంచి మౌనంగా ఉంటే చెడు రాజ్యం ఏలుతుందనే స్లోగన్తో నా కళా సంఘాలన్నింటినీ కూడా అవేర్ చేసి మంచి గురించి మాట్లాడండి, chandrababu naidu గారు చేసే మంచి గురించి మౌనంగా ఉండొద్దు, మాట్లాడండి అని చెప్పేసి పిలుపునిస్తే ఈరోజు అందరూ కూడా పాలాభిషేకాలు చేసుకుంటున్నారు కళా సంఘాలు. ఆ తర్వాత చాలా చోట్ల ఈ పాట రిలీజ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మన నాయకుడికి మనం ఇచ్చేటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి పుష్పాలని చెప్పి సవినయంగా తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
రెండు మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఒకటి మన చంద్రన్న అభివృద్ధి సంక్షేమం విజనరీ. నేను కూడా ఆరుసార్లు ఎమ్మెల్యే అయ్యాను, కానీ ఇది ఒక మంచి ప్రయత్నం. ఈరోజు మనం చేసినవి రేపటికి మర్చిపోతున్నాం. కానీ ఈ బుక్ ఉంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం, ఎన్టీఆర్ తర్వాత chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలించడానికి ఏ ఏ కార్యక్రమాలు చేశారో కళ్ళకి కట్టొచ్చినట్టుగా స్పష్టంగా ఈరోజు రోజులు మారిపోయాయి. ఒకప్పుడు పుస్తకాలు చదివేవాళ్ళు, ఒకప్పుడు గంటల గంటల స్పీచ్లు వినేవాళ్ళు. ఎవరు స్పీచ్లు వినడానికి ఇష్టపడడం లేదు. మరి రీల్స్ అయితే హాఫ్ మినిట్ కంటే ఎక్కువ చూడడానికి కూడా ఎవరికి ఓపిక లేదు. కానీ జనార్దన్ గారు, chandrababu naidu గారు ఎంట్రన్స్ నుంచి ఈ రోజు వరకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ స్పష్టంగా బుక్ రూపంలో వేశారు. ఆయనకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రెండవది గుమ్మడి గోపాలకృష్ణ గారు నాకు బాగా పరిచయం అయినా సరే ఆయనతో గత ఐదు సంవత్సరాలు నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు చాలా దగ్గరగా పనిచేశాం. ఆయన ఎప్పుడు కూడా ఒక నూతన వరవడితో ముందుకెళ్ళాలని, అది కూడా ప్రజలకి స్పష్టంగా అర్థమైనట్టుగా, నాయకుడు ఈ రాష్ట్రానికి, తెలుగు జాతికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేస్తున్నటువంటి కృషి పాట రూపంలో, పద్యం రూపంలో ప్రతి ఒక్కరికి స్పష్టంగా అందజేయాలనే ఆలోచనతో చాలా పాటలు రాశారు. అందులో నాకు బాగా ఇష్టమైనటువంటి పాట, మన నాయకుడు యాభై ఐదు రోజులు జైల్లో ఉండేటప్పుడు ఒక పాట రాశారు. అది చూసిన ప్రతి ఒక్కరూ కళ్ళండా నీరు కారినటువంటి పరిస్థితి. అది నా చేతుల మీద ఎక్కడే నేను రిలీజ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి, సంక్షేమం, chandrababu naidu గారి యొక్క దార్శనికత గురించి బ్రహ్మాండంగా మన చంద్రన్న పేరుతో మంచి సాంగ్ రాసి ఈరోజు జన్మదినం రోజున రిలీజ్ చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా మున్ముందు ఆయన పాటలతో ఈ పార్టీకి మంచి జరగాలి. ఆయన పాటలతో మన నాయకుడు ఇప్పటికే దేశ ప్రపంచాల్లో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ఇదే కొనసాగింపుగా ఇంకా మంచి మంచి పాటలు రాయాలి. పాటలు రాయడానికి దేవుడు ఆయనకు మంచి మంచి ఆలోచనలు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ ఆయన హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాకు అత్యంత ఆప్తులైనటువంటి టిడి జనార్దన్ గారు మన చంద్రన్న అనే పుస్తకాన్ని రచించి chandrababu naidu గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఇప్పుడున్నటువంటి తరాలకి, భవిష్యత్ తరాలకి తెలియజేయాలని ఒక మంచి ప్రయత్నం చేశారు. నిజంగా వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి పుస్తకాలు కానీ రాకపోతే గొప్పవారు చేసినటువంటి పనులు చరిత్ర చరిత్రలో అవి కనుమరుగైపోతాయి. కనుమరుగైపోతే భవిష్యత్ తరాలకి గొప్పవారి యొక్క వారి యొక్క అడుగు వాళ్ళు వేస్తున్నటువంటి అడుగులు వారికి ఆ ఛాయలు కనిపించవు. కనుక ఎవరైతే మేధావులు ఉన్నారో, ఎవరైతే ఈ సమాజాన్ని గమనిస్తూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఈ సమాజ అభివృద్ధి కోసం ఇలాంటి ప్రయత్నాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ స ఈ సందర్భంగా కోరుతున్నాను. నిజంగా టీడీ జనార్దన్ గారు చేసినటువంటి ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం. వారికి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, గాజువాక ప్రజల తరపున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వెంకటేశ్వర గారు, గుమ్మడి గోపాలకృష్ణ గారు, వారు మాట్లాడితే చాలు ఒక ఆ స్వరాలు ఉట్టుపడుతుంటాయి ఆయన మాటలోనే, పలుకులోనే. నిజంగా వారు ఈరోజు ఒక మంచి పాట రాశారు. ఇవే కాదు, ఇందాకలా మా అచ్చెన్న గారు చెప్పినట్టుగా బాబు గారు అక్రమంగా నిర్బంధించినప్పుడు కూడా ఒక మంచి పాట రాశారు వారు. వారు కూడా ఈ సందర్భంగా ఆ కలమ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, గాజువాక ప్రజల తరపున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్ చేసిన స్టార్ట్ చేసినటువంటి వారికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. మరొక మారు ఈరోజు ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలాగా గత నలభై రెండు సంవత్సరాలుగా కాపాడుకుంటూ నడిపిస్తున్నటువంటి తీరు, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని కొనసాగిస్తున్నటువంటి తీరు. కనుక మనందరం కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, మనలో చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, అందరికీ న్యాయం చేసేటువంటి పరిస్థితి లేకపోవచ్చు, కొంతమంది తెలివైన వాళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకున్నటువంటి లాక్కులేనటువంటి పరిస్థితులు ఉండొచ్చు. కానీ మనందరం కూడా చంద్రానికి మనం ఆయనకి అండగా ఉండాలి, మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ మరొక మారు నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, గాజువాక ప్రజల తరపున మా చంద్రన్న గారికి, chandrababu naidu గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి నేను మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.